ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. ముప్పై ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీస్తున్నా. చూడండి, XE five hundred X U five hundred అంటే ఒక బ్రాండ్ అండి. మరి పదమూడు మోడలు ఢిల్లీ బండి ఎన్ఓసితో పాటు మదనపల్లికి ఉంది. మరి ఇటువంటి ఆఫరు ఎప్పుడు ఎప్పుడు దొరకదు. మరి ఇటువంటి ఆఫరు మళ్ళీ మళ్ళీ దొరకాలంటే కష్టమండి. మరి ఢిల్లీలో కూడా ఇంత రేటు ఉండదు. రెండు లక్షల యాభై వేలు కేవలం టూ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కే ఇస్తానండి. అంటే రెండు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ పదమూడు మోడల్ వెహికల్ ఎన్ఓసితో పాటు మదనపల్లికి వచ్చింది. కాకపోతే ఇది వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్, డిలే చేసుకుంటే గన క్యాన్సిల్ అయిపోతుంది. ఎవరు తీసుకెళ్తారో, ఎవరికి అదృష్టం ఉందో. అదేవిధంగా జైలో రెండు వేల పన్నెండు ఈ ఒక్క వెహికల్ కూడా ఉండదండి. కేవలం రెండు లక్షల పదివేల రూపాయలు పడుతుంది. ఈ ఒక్క వెహికల్ కూడా సూపర్ కండిషన్ ఉందండి. పన్నెండు మోడలు, నెంబర్ కూడా సూపర్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ కూడా మన దగ్గరికి వస్తుంటాయి. ఒకవేళ మీ వద్ద ఏమన్నా కార్స్ ఉన్నా కానీ మా ఒక్క యార్డ్లో పెడితే ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోము. వందకు వంద శాతం మీ యొక్క వెహికల్ అనుకున్న రేటుకే అమ్మిస్తాం. ఎవరికన్నా కారు కావాల్సిన వారికి, మనలాంటి నిరుపేద వారికి తక్కువ రేటుతో కొనిస్తాం. మీరే చూడండి. ఇప్పుడు కొత్తగా ఒక ఛానల్ కూడా ఓపెన్ చేశాం ఇన్స్టాగ్రామ్లో, Jyotsna dots dots double one అనేసి. ఆ ఒక్క ఛానల్లోకి జాయిన్ కాండి. వన్ ల్యాక్ బిలో ఉండే కార్స్ కూడా వస్తాయి. రెండు లక్షల యాభై వేల రూపాయలు మీ ఒక్క వెహికల్కి. నాలుగు నాలుగు ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కలరు సిల్వర్ కలరు, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా కేవలం రెండు లక్షల యాభై వేలకే ఈ ఒక్క వెహికల్ వస్తుందండి. మరి లేట్ చేసుకోవద్దండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయి. అదేవిధంగా జైలో అంటే ఒక క్లారిటీ. ఈ ఒక్క వెహికల్ కూడా రెండు లక్షల పది వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా జైలో ఇస్తామండి. వైట్ కలరు దొరికేదే తక్కువ. మరి అదేవిధంగా స్కార్పియో రెండు వెహికల్. మరి ఈ ఒక్క వెహికల్ లక్ష డెబ్బై ఐదు వేలకి రెండు వేల ఏడు, రెండు సంవత్సరాలు, పేపర్లు కూడా ఉన్నాయి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఎనిమిది మోడల్ కూడా ఉంది. మరి ఈ ఒక్క వెహికల్ మీరే చూడండి సోదరులారా. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. కేవలం లక్ష డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుతుంది అవుతుంది. రెండు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. నెంబర్ చూడండి. ఈ నెంబర్ కేవలం లక్ష డెబ్బై ఐదు వేలు, సూపర్ కండిషన్ అండి. నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, remote.
మరి అదేవిధంగా చూడండి, ఎనిమిది మోడలు, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తానండి. ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. మరి చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. సెంట్రల్ లాక్, రిమోట్ ఏసీ అన్నీ ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి ఆఫర్ ఆఫర్ అంటారు, మరి ఈరోజు అన్ని ఆఫర్తోనే వదులుతానండి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వెర్నా, వెర్నాలంటే ఆఫర్ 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 అంటే ఎంత బంపర్ ఆఫర్తో వదిలేస్తా. కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి పద్నాలుగు మోడల్ ఇస్తానండి. మరి A C system, central lock, remote, super condition అండి. వైట్ కలర్ దొరికేదే తక్కువ. మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇటువంటి ఆఫరు మళ్ళీ మళ్ళీ దొరకదు. ఈరోజు ముప్పై ఒకటో తారీఖు ఏడో నెల వదులుతున్న ఆఫర్ ఆఫరు. మరి అదేవిధంగా పన్నెండు మోడలు టూ ఫిఫ్టీ రెండు లక్షల యాభై వేలకే ఈ ఒక్క వెహికల్ కూడా వదులుతానండి. వెర్నా ఫ్లూడిక్ అంటే ఒక బ్రాండ్. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా I ten అంటే ఒక క్లారిటీ అండి, వన్ ఎయిటీ ఫైవ్కే ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. మరి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా అనుకూలమైంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. లేట్ చేసుకుంటే కేవలం one eighty five one eighty five అంటే లక్ష ఎనభై ఐదు వేలకి I ten ఇస్తా. మరి రెండు లక్షల యాభై వేలకి వెర్నా ఫ్లూడిక్ పన్నెండు మోడలు. మరి రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి వెర్నా ఫ్లూడిక్ పద్నాలుగు మోడలు. మరి అదేవిధంగా షావులరెట్ ఆప్ట్రా, ఆప్ట్రా అంటే ఇది చూడండి, వోల్స్ వేగన్ పోలో కూడా ఉంది, పెట్రోల్ వెహికల్. మరి ఆటోమేటిక్ గేర్లు చాలా మంది చాలా వరకు అడుగుతారు. పెట్రోల్ వెహికల్ అంటే షోరూమ్ ట్రాక్ ఉందండి, సూపర్ కండిషన్ అండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం two seventy five, two seventy five, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే ఆఫర్ ఆఫర్ ఆఫర్. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ పదమూడు మోడల్ అండి. మరి మీకు యావదన్నా తక్కువ రేటుతో ఇస్తానండి. పేపర్స్ అయితే లేవు, ఢిల్లీ వెహికల్, పేపర్ క్యాన్సిల్ అయింది. లక్ష యాభై, లక్ష యాభై, వన్ ఫిఫ్టీ థౌజండ్కే ఇటువంటి వెహికల్ వచ్చేదే తక్కువ. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ సూపర్ కండిషన్ అండి. మళ్ళీ మళ్ళీ దొరకవు ఇటువంటి వెహికల్. లక్ష యాభై, లక్ష యాభై, వన్ ఫిఫ్టీ థౌజండ్కే. అదేవిధంగా Vista, Tata Vista Quadrajet engine అండి. కేవలం ఎయిటీ ఫైవ్, ఎయిటీ ఫైవ్, ఎనభై ఐదు వేలకి స్విఫ్ట్ ఇంజిన్ వస్తుందండి. డీజిల్ వెహికల్, సూపర్ కండిషన్ అండి. A C system, central lock, remote, లోపల ఇంటీరియర్ కూడా కేవలం ఎనభై ఐదు వేలకి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. షెవర్లెట్ బీట్, షెవర్లెట్ బీట్ అంటే పద్నాలుగు మోడల్ అండి. A C system, central lock, remote, కేవలం లక్ష ఇరవై లక్ష ఇరవై వన్ ట్వంటీకే ఇస్తానండి. Central lock, remote A C సూపర్గా ఉందండి. ఇటువంటి వెహికల్ ముప్పై వస్తుంది మైలేజ్. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు. మన వీడియోలు చూడండి, మరి లైక్ చేయండి. కేవలం వన్ టెన్ వన్ టెన్ లక్ష పది. అదేవిధంగా షవర్లేటు ఆప్ట్రా అంటారండి. మరి డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? లక్ష పది లక్ష పది వన్ టెన్ అంటే సూపర్ కండిషన్ అండి. పదకొండు మోడలు, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. పదివేల రూపాయలు ఖర్చు కూడా ఉంది. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. ఇండిగో ఇండిగో ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరకదు. సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ అంటే డెబ్బై ఐదు వేలకి ఇంజిన్ కూడా రాదండి. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ four windows power steering super condition అండి. కేవలం సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా ఆల్టో ఆల్టో అంటే రెండు వేల ఏడు, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ ఖర్చు కూడా ఉంది. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. ఇండిగో ఇండిగో ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరకదు. సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ అంటే డెబ్బై ఐదు వేలకి ఇంజిన్ కూడా రాదండి. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ four windows power steering super condition అండి. కేవలం సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా ఆల్టో ఆల్టో అంటే రెండు వేల ఏడు, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఎంత అంటారా? ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదు వేలకి ఆల్టో ఇస్తానండి. ఇటువంటి వెహికల్ మళ్ళీ దొరుకుదండి. అదేవిధంగా వినోవా వినోవా అంటే ఒక క్లారిటీ అండి. నెంబర్ చూడండి, ఈ నెంబర్కి డబ్బులు కేవలం పది పదకొండు రిజిస్ట్రేషను. ఎంత కాస్ట్ అంటారా? త్రీ సెవెంటీ ఫైవ్ అంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాక్ కానీ ఎక్సలెంట్గా ఉంది. మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇటువంటి వెహికల్ ఇస్తానండి. ఓమ్ని ఓమ్ని అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది. పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను. ఎంత కాస్ట్ అంటారా? One seventy five one seventy five లక్ష డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా సుమో కేఏ బండి అండి, ఎక్సలెంట్గా ఉంది. ఈ ఒక్క వెహికల్ ఎక్సలెంట్గా ఉంది. ఐదు సంవత్సరాలు రెస్ రికార్డ్ అని చెప్పా, మూడు సంవత్సరాలు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ rate one forty one forty లక్ష నలభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. పోలో డీజిల్ వెహికల్ అండి, పన్నెండు మోడలు, రెండు లక్షల ముప్పై వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుందండి సోదరులరా. అయినంత త్వరగా కేవలం రెండు లక్షల ముప్పై వేలకి ఆ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా ఇక్కడ చూడండి ఓమ్ని, ఓమ్ని అంటే ఒక బ్రాండ్. ఈ ఒక్క vehicle thirty five thirty five ముప్పై ఐదు వేలకి ఎల్పిజి సిలిండర్ కూడా ఉందండి. మరి లేట్ చేసుకుంటే మరి సోల్డ్ అవుట్ అవుతుంది. సూపర్ కండిషన్ అండి. తోటల దగ్గర పోవాలన్నా కానీ ఎక్కడన్నా కానీ ఒక హోటల్ పెట్టుకోవాలన్నా రెస్టారెంట్కి కానీ సూపర్గా ఉంది. మరి తోటల కాడికి అన్నిటికీ కేవలం ముప్పై ఐదు వేలు, థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ ముప్పై ఐదు వేలకి కేవలం ఇంజన్ కూడా రాదండి. అదేవిధంగా ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నాము. బొలెరో, బొలెరో అంటే రెండు వేల పద్నాలుగు పేపర్ రెన్యువల్ చేయించుకోవాలా. ఎంత కాస్ట్ అంటారా? కేవలం తక్కువ రేట్ అండి. తక్కువ అంటే ఎంత అంటారా? ఒకటిన్నర లక్ష, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్ కండిషన్ అండి. మరి ఎక్సలెంట్గా ఉంది. నెంబర్కి వెళ్ళండి డబ్బులు. మరి మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి పదకొండు మోడల్ అండి. A C system central lock remote ముప్పై లక్షలు ఉందండి మార్కెట్. మరి కేవలం మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. ఈ ఒక్క ఆల్టో ఉందండి లక్ష ఇరవై వేలకి ఇది కూడా ఇస్తామండి, రెండు వేల ఏడు. అదేవిధంగా ఫోర్డ్ ఇండివర్, ఇండివర్ అంటే ఒక క్లారిటీ అండి. A C system central lock remote super condition అండి. నెంబర్ చూడండి, ఈ నెంబర్కి వల్ల సినిమా షూటింగ్లో కూడా తిరిగింది. మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. స్విఫ్ట్, స్విఫ్ట్ వీడిఐ ఎంత అంటారా? One seventy five one seventy five లక్ష డెబ్బై ఐదు వేలకి నాలుగు నాలుగు alloy wheels, A C system central lock remote, screen touch కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉందండి. కేవలం one lakh seventy five thousand లక్ష డెబ్బై ఐదు వేలకి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల ఎనిమిది. అదేవిధంగా ఫోర్డ్ ఇండివర్ అంటే ఒక బ్రాండ్ అండి. ఆ ఒక్క వెహికల్ కూడా మరి మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఇవ్వబోతున్నాము. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. ఆల్ వెహికల్ చూపెట్టాము. మరి మన వీడియోలు చూసేవాళ్ళు మరి ఇప్పుడు కొత్తగా ఒక ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేశాం, అయినంత త్వరగా మరి లక్ష లక్ష జైలో అంటే ఒక క్లారిటీ అండి. పదకొండు మోడలు జీప్ అంటే ఒక క్లారిటీ అండి. లక్ష యాభై లక్ష యాభై లక్ష యాభైకే ఆ ఒక్క వెహికల్ కూడా ఇస్తాము. అదేవిధంగా హోండా ఎసెంట్, హోండా ఎసెంట్ అంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా సుమో రెండు వేల పది సూపర్ కండిషన్ అండి. లక్ష డెబ్బై ఐదు లక్ష డెబ్బై ఐదు. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అదేవిధంగా వోల్స్ వేగన్ పోలో పదకొండు మోడల్ అండి. యూట్యూబ్ ఛానల్లో పెడతానంటే మరి హైదరాబాద్ వారికి సోల్డ్ అవుట్. అదేవిధంగా చూడండి టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. సూపర్గా ఉంది కండిషను. లక్ష ఇరవై లక్ష ఇరవై వన్ ట్వంటీ వన్ ట్వంటీ థౌజండ్ అండి. మరి అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషను మూడు లక్షల ముప్పై వేలు మూడు ఇరవైకి ఇస్తానండి. మరి మీకు అత్యవసరం అయితే ఒకటిన్నర లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తానండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. బొలెరో అంటే ఒక క్లారిటీ సూపర్ కండిషన్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మూడు లక్షల ఇరవై వేలకి జీబు, జీబు అంటే ఒక క్లారిటీ అండి. సూపర్ కండిషన్ అండి. ఎక్సలెంట్ గా ఉంది. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు. తక్కువ అంటే ఎంత అంటారా? అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్తో వదులుతానండి ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు. ఆల్ వెహికల్ చూపెట్టా, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ అంటే కేవలం రెండు లక్షల యాభై వేలకి పదమూడు మోడలు. ఎవరికో బై లక్ చెప్పలేమండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. మరి ఆల్ వెహికల్ చూపెట్టాము. మన వీడియోలు చూసి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. స్కోడా సూపర్బ్, స్కోడా సూపర్బ్ అంటే ఆటోమేటిక్ అండి, పెట్రోల్ వెహికల్ సూపర్ కండిషన్ అండి. కేవలం రెండు లక్షలు, రెండు లక్షలు ఆటోమేటిక్ అంటే కన్నా పెట్రోల్ వెహికల్ ఎక్సలెంట్ గా ఉంది. మరి సన్ రూఫ్ కూడా ఉన్నదండి. యాభై లక్షలు ఉంది మార్కెట్లో, కేవలం రెండు లక్షలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా షెవర్లెట్ క్రూజ్, క్రూజ్ అంటే ఒక క్లారిటీ అండి, ఎక్సలెంట్ గా ఉంది. ఆల్ వెహికల్ చూపెట్టా, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. మరి అదే విధంగా మరి చూడండి నెంబర్ చూడండి, నెంబరు అటువంటి నెంబర్ దొరికేదే తక్కువ, సోల్డ్ అవుట్. అదే విధంగా ఈ ఒక్క చూడండి టాటా సఫారీ రెండు వేల పన్నెండు, పన్నెండు అంటే A C system central lock remote super గా ఉందండి కండిషను. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష ఎనభై ఐదు వేలకే ఆ ఒక్క వెహికల్ ఇస్తానండి. కేవలం లక్ష ఇరవై, లక్ష ఇరవై. సినిమా సీటు కూడా జరిగిందండి. ఈ ఒక్క వెహికల్ జీప్ దొరికేదే తక్కువ, లక్ష ఇరవై, లక్ష ఇరవై. మన వీడియోలు చూసే వాళ్ళంతా లైక్ చేయండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ ఒకటిన్నర లక్షకి ఎక్కడన్నా చూసారండి? శాటిక్కి పదమూడు మోడలు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి ఇటువంటి ఆఫరు మళ్ళీ మళ్ళీ దొరకవు. ముప్పై ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేలు వెర్నా ఫ్లూడిక్ పద్నాలుగు మోడలు, మరి పన్నెండు మోడలు రెండు లక్షల యాభై వేలకి ఇటువంటి ఆఫర్ మళ్ళీ దొరకదు. ఒక లక్ష ఎనభై ఐదు వేలకి I ten, మరి తొమ్మిది మోడలు. మరి ఆల్ వెహికల్ చూపెట్టా, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.